హాయ్ అండి, ఎవరన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? ఎవరన్నా లివర్ ఇన్ఫెక్షను, కొలెస్ట్రాలు ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గకుండా ఎవరైనా బాధపడే వాళ్ళు ఉన్నారా? అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మన RCM rice brand oil వాడండి. ఖచ్చితంగా 100%, 200% gastric problem cure అవుతుంది. ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఈ మందులు తిండి వల్ల ప్రతి వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ప్రతి వాళ్ళకు ఉంది. చిన్నపిల్లలకు ఉంది, పెద్దవాళ్ళకు ఉంది, ముసలి వాళ్ళకు ఉంది, ప్రతి వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కామన్ అయిపోయింది. అలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గకుండా చాలా ఇబ్బంది పడాలి. ప్రతిరోజు ఆ ట్యాబ్లెట్లు మింగలేక బాధపడాలి. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ కూరల్లో వేసుకొని, కూరలు మనం తినే ఫుడ్లో ఫుడ్డు తాలింపులు, కూరలు, మనం తినే ఫుడ్ అంతా ఈ రైస్ బ్రాండ్ ఆయిల్తో తయారు చేసుకొని తిని దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఖచ్చితంగా తగ్గిద్ది 100%.